ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రంలో మహారుద్రయాగం మీ గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది. పాల్గొనదలిస్తే వెంటనే సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. చక్కగా ఈ నవంబర్ మాస ఫలితాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తున్నాను. మన మకర రాశి వారికి ఈ మాసంలో కుజ రాహు శని సంచారం ప్రతికూలమైనవిగాను మిగిలిన గ్రహాలు అనుకూలమైనవిగాను ఉండుట చేత ఉద్యోగ వ్యాపారాందు అనుకూలత ఏర్పరచుకుంటారు. ముఖ్య వ్యవహారాలందు క్రియాశీలకంగా నడుచుకుంటారు. ఊహించని ప్రయాణాలు కొన్ని చేయవలసి వస్తుంది. బాధ్యతాయుతంగా కూడా సాగుతారు. ఈ మాసంలో నవంబర్లో ఈ మొదటి వారం ఏదైతే ఉందో ఈ వారంలో కొన్ని ఆటుపోట్లతో కూడుకున్నట్టుగా ఉంటుంది. అంటే అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. వార ప్రారంభంలో మీరు ఒక దూర ప్రయాణం చేయాల్సి వస్తుంది. ప్రయాణం ఊహించిన దానికంటే కష్టంగా ఉంటుంది. అంతేకాకుండా ప్రయాణం వల్ల ఆశించిన ఫలితాలు కూడా దక్కకపోయే అవకాశం ఉంది. దీనివల్ల కొంత నిరాశ చెందటం జరుగుతుంది. ఒక కొత్త క్లయింట్ని కలవడానికి చేసే నగరానికి వెళ్ళవలసి వస్తే ఆ క్లయింట్తో మీకు ఒప్పందం సఫలం కాకపోయేటువంటి లాంటి ఫలితాలు ఏర్పడవచ్చు. ఉద్యోగస్తులు కార్యాలయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ అభిప్రాయాలను ఇతరులపై రుద్దకుండా వారి అభిప్రాయాలు కూడా గుర్తించి ఇతరులతో మాట్లాడి పని చేసుకోండి. చిన్న విషయం పెద్దదిగా మారే అవకాశం ఉంది కాబట్టి మనస్పర్ధలకు దూరంగా ఉంటేనే మంచిది అని మీ మధ్య గొడవ జరిగే అవకాశాలను మ్యాక్సిమం మీ స్వయంకృతంగా తగ్గించుకోండి. ఏవైనా వివాదాలు దూరంగా ఉండటానికి మీ పని మీరు చేసుకుంటూ పోవటం మంచిది. వ్యాపారస్తులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ లాభాలు వస్తాయి, ఎవరో ఏదో చెప్పారని ఆశపడి మాత్రం రిస్కులు పెట్టుబడి పెట్టబాకండి. ఇలాంటి పెట్టుబడులు మీకు ఆర్థికంగా నష్టాన్ని కలిగిస్తాయి కాబట్టి ఆచితూచి పెట్టుబడి పెట్టండి. వారం మధ్యలో మీకు వ్యతిరేకంగా కొంతమంది ప్రయత్నించేటువంటి సూచన ఉంది. మీ పేరు ప్రతిష్టలు హాని చేయటానికి వారు ప్రయత్నించవచ్చు. మీ తెలివితేటలతో వారి ప్రయత్నాలను విఫలం చేయటంలో మీరు విజయం సాధిస్తారు. మీకు ఒక ముఖ్యమైన వ్యక్తి సహాయం, కొత్త నైపుణ్యం నేర్చుకునే కొత్త పని చేపట్టే అవకాశం వస్తుంది. ఒక కొత్త కోర్సులో చేరవచ్చు లేదా కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించే సూచన ఉంది. ప్రభుత్వ అధికారంలో మీ సంబంధాలు బాంధవ్యాలు మెరుగుపడతాయి. ప్రేమ విషయాల్లో కూడా మీ భాగస్వామితో సంబంధం మరింత గాఢమవుతుంది. వివాహితులకు సంతోషకరమైన వారంగా ఉంది. కుటుంబ సభ్యులతో ఈ వారం మీరు చక్కగా ఆనందంగా గడుపుతారని చెప్పవచ్చు.
ఇక నవంబరు ఈ రెండో వారానికి వచ్చేసరికి మకర రాశి వారికి కొంత మంచి, కొంత చెడు మిశ్రమ ఫలితాలనే ఇస్తుంది. కొన్ని విషయాలు మీకు అనుకూలంగా జరిగితే కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఈ వార ప్రారంభంలోనే ఊహించని కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. ఒక కొత్త ప్రాజెక్టులో పనిచేయటం ప్రారంభించాల్సి రావచ్చు. కుటుంబంలో ఒక కొత్త ముఖ్యమైన విషయాన్ని నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం కూడా వస్తుంది. అది కొంత ఆందోళన కలిగించినప్పటికీ ధైర్యంగా ఎదుర్కొని మనసుని దిటవు చేసుకొని విజయం సాధించాలి. ఈ వారం సోమరితనముతో బద్ధకాన్ని తగ్గించుకోవాలి. అహంకారానికి పోయి అనవసరమైన ప్రేలాపనలు రాకుండా చూసుకోవాలి. మీరు అనవసరమైన సమస్యలు ఎదుర్కోకుండా కాపాడుకోవటానికి మంచి సూచన. ఉద్యోగస్తులు వారి పని పూర్తి చేయడానికి ఎక్కువ సమయము, శ్రమ వెచ్చించాల్సి ఉంటుంది. మీ పని పట్ల శ్రద్ధ వహించి సమర్థవంతంగా పనిచేస్తే ఖచ్చితంగా విజయం మీదే అవుతుంది. విద్యార్థులు కూడా సక్సెస్ కావాలంటే కష్టపడి చదవాలి, ఇష్టపడి చదవాలి. చదువు పట్ల ఏకాగ్రత వహించి సరైన ప్రణాళిక వేసుకుంటూ టైం టేబుల్ ప్రకారం పరీక్షల్లో చదివితే మంచి మార్కులు సంపాదిస్తారు. వారం మధ్యలో మీరు అనుకోకుండా ఒక చిన్న లేదా ప్రయాణం చేయవలసి వస్తుంది. ఈ ప్రయాణం మీకు సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించేదిగానే ఉంటుంది. ఒక ప్రభావవంతమైన వ్యక్తిని కూడా ప్రయాణంలో మీరు కలుస్తారు. అలానే వ్యాపారంలో మొదటి భాగంతో పోలిస్తే రెండో భాగం మరింత అనుకూలంగా ఉంటుంది. కనుక ఏంటంటే ఈ రెండో వారాన్ని అనుకూలంగా తీసుకోండి. భాగస్వామి వ్యాపారం చేసేవారు డబ్బు సంబంధిత వాటిలో కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. వ్యాపారంలో ఒప్పందాలు, అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అన్ని విషయాల పట్ల సంపూర్ణంగా అవగాహన కుదిరిన తరువాత మాత్రమే అగ్రిమెంట్ చేసుకోండి. ప్రేమ విషయాల్లో ఈ వారం అంత అనుకూలంగా అయితే ఉండదు. వార ప్రారంభంలో మీ ఇష్టమైన వారితో ఏదైనా విషయంలో గొడవ జరిగే అవకాశం సూచన మాత్రంగా చెప్పవచ్చు. అలాంటప్పుడు విషయాన్ని పెద్దది చేసుకోకుండా చక్కగా మనస్ఫూర్తిగా మన తప్పును అంగీకరించి మన బంధాన్ని బలపరుచుకోవడానికి ప్రయత్నించండి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి కూడా ఆందోళన చెందాల్సిన సూచన ఉంది. భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి వెంటనే సహారం చేయడం చేయడం వల్ల ఆవిడ ఆరోగ్యాన్ని, ఆవిడ మనసుని కూడా గెలుచుకోవచ్చు. ఈ మకర రాశి వారికి నవంబరు ఈ మూడో వారానికి వచ్చేసరికి అత్యంత శుభప్రదంగా ఉంటుంది. విజయాలు, సంతోషము మీ జీవితాన్ని ఆనందంగా నింపుతాయి. వార ప్రారంభం నుండే మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. మీరు చేపట్టే ప్రతి పనిలోనూ విజయం సొంతమవుతుంది. కుటుంబంలోని ఒక ముఖ్యమైన వ్యక్తి నుండి మీరు ఊహించని బహుమతి కూడా పొందుతారు.
ఇది మిమ్మల్ని చాలా సంతోషాన్ని ఇస్తుంది. వ్యాపారంలో కూడా చాలా ప్రగతి సాధిస్తారు. గతంలో మీరు చేసిన పెట్టుబడుల వల్ల అవి ఇప్పుడు కలిసి వచ్చి లాభాన్ని ఇస్తాయి. ఈ ఉద్యోగాలు చేసేవారికి కొంచెం అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగాలు కూడా వచ్చేటువంటి, కొత్త ప్రాజెక్టులు వచ్చేటువంటి, కొత్త బాధ్యతలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. వారం మధ్యలో ఒక ముఖ్యమైన వ్యక్తి మీకు సహాయం చేస్తారు. విద్యార్థులు, యువకులు, ఉద్యోగార్థులకు సరైన మార్గదర్శకం లభిస్తుంది. కెరీర్ పట్ల నిర్ణయాలు తీసుకోవడానికి ఈ గైడెన్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. వారంలో మీరు ఒక పెద్ద విజయాన్ని సాధిస్తారు. మీరు చేసే పనిలో మీరు పూర్తి సంతృప్తిని కలుగుతుంది. ఉద్యోగంలో సీనియర్లకు సహాయం మీకు ఉంటుంది. మీ ప్రతిభకు గుర్తింపు వచ్చి మిమ్మల్ని ప్రోత్సహించడం కూడా జరుగుతుంది. అలాగే కొత్త సంబంధాలు లాభాల్ని కలిగిస్తాయి. మీ వ్యాపార సంబంధాలను విస్తరించుకోవడానికి, కొత్త అవకాశాలు సృష్టించుకోవడానికి మీ ప్రయాణాలు ఉపయోగపడతాయి. మీరు శారీరకంగా, మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటారు. కుటుంబంలో ఏదైనా శుభకార్యం జరగవచ్చు. మీ కుటుంబాన్ని మరింత దగ్గరగా చేస్తుంది, సంతోషాన్ని కూడా ఇస్తుంది. కోర్టు కేసులు ఏమన్నా ఉంటే అవి అనుకూలంగా తీర్పు వస్తుంది. మీ వ్యతిరేక మధ్య సయోధ్య కూడా కుదురుతుంది. ప్రేమ విషయంలో అనుకూలత ఉంటుంది. మీ భాగస్వామితో సంతోషంగా సమయం వెచ్చించగలుగుతారు. సంబంధం మరింత గాఢంగా మారుతుంది. దాంపత్య జీవితంలో ప్రేమ, నమ్మకం వల్ల పెంపొందుతుంది. మీ జీవిత భాగస్వామితో మీ బంధం మరింత బలపడేలాగా మీ నమ్మకాన్ని పెంచుకోండి. మొత్తం మీద ఈ వారం మకర రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు మరియు సంతోషంగా ఈ వారం అంతా గడపతారని చెప్పటానికి చాలా సంతోషకరమైన విషయంగా ఉంది. ఇక నవంబర్లో నాలుగో వారంలో మకర రాశి వారికి కొన్ని ఒడిదుడుకులతో కూడి ఉంటుంది. మంచితో పాటు కొంత చెడు కూడా మీరు ఎదుర్కోవలసి వస్తుంది. వార ప్రారంభంలో ఊహించని ఖర్చులు వచ్చి మీ బడ్జెట్ పాడవుతుంది. మీ వాహనం రిపేర్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కుటుంబంలో ఏదైనా అనారోగ్యానికి గురై ఆసుపత్రికి మనం ఖర్చు చేయాల్సిన వస్తుంది మెడిసిన్స్ కోసం. మీ ఆర్థిక స్థితిపై ప్రభావాన్ని చూపేటటువంటి ఆర్థికమైనటువంటి ఖర్చులు కూడా వస్తాయి. డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. ఈ వారం ఆర్థిక మరియు మానసిక ఇబ్బందుల నుండి బయటపడడానికి మీరు డబ్బు మరియు శక్తిని ఆచితూచి వ్యవహరించండి. వారం మొదటి భాగంలో ఏదో తెలియని భయం మీ మనసును వేధిస్తుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గించవచ్చు. కార్యాలయంలో ఉన్న ఇతరుల మాటలు పట్టించుకోకుండా మీ పనిపై శ్రద్ధ పెట్టడం మంచిది. మీకన్నా వ్యతిరేకులు ఎవరైతే ఉంటారో మీకు నష్టం చేయాలని ఒక పక్క నుంచి వారు ప్రయత్నిస్తారు. వారి మాటలకు చర్యలకు స్పందించకుండా మీ పని మీరు సక్రమంగా నిర్వర్తించుకుంటూ వెళ్ళటమే మీకు మంచిది. వారం మధ్యలో వాతావరణం వల్ల లేదా పాత వ్యాధి వల్ల మీకు శారీరక మరియు మానసిక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు నిర్లక్ష్యం చేయకుండా ఆసుపత్రికి వెళ్లాల్సి వస్తుంది. సరైన సమయంలో వైద్యుడిని సంప్రదించి చికిత్స తీసుకోవడం మంచిది. వాహనం జాగ్రత్తగా నడపాలి మరియు డబ్బు లేదా ఆస్తి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని ఆలోచన లేకుండా నమ్మకూడదు. వ్యాపారస్తులు తక్కువ లాభం కోసం నష్టాలు చేసే పనులు చేయకూడదు. వ్యాపార నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవాలి. ఇకపోతే ప్రేమ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమను బయట ప్రదర్శించటం వల్ల నలుగురు కన్ను పడి మధ్యవర్తులు లోపలికి ఇంటర్ఫేర్ అవటం వల్ల ఇబ్బందులు కలుగుతుంది. పిల్లలకు సంబంధించిన ఏదైనా సమస్య మీకు ఆందోళన కలిగించేటువంటి సూచన మాత్రంగా చెప్పవచ్చు. పిల్లలతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకోవటం ద్వారా వారి సమస్యను ముందే గుర్తించి వారి నుంచి వచ్చే సమస్యల నుంచి ఎదుర్కోవచ్చు. అలాగే వారి సహాయము మరియు ప్రేమ మీకు ఎంతో బలాన్ని కూడా ఇస్తాయి. కనుక ఏంటంటే చక్కగా మీకు దగ్గరలో ఉన్న భావన్నారాయణ స్వామిని కానీ సత్యనారాయణ స్వామిని కానీ దర్శించి మీరు ఈ మాసం కనుక వారి అనుగ్రహం పొందితే పుత్ర సంబంధంగా వచ్చే ఇబ్బందుల నుంచి ఎదుర్కొని శత్రు నిర్మూలన అయ్యి మీరు ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ మీ అందరికీ అభినందనలతో ధన్యవాదాలు.